ISHMART JODI త్రీలో ఈ వారం ఎలిమినేషన్ ఉండబోతుందన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే గ్రూప్ ఏ నుంచి అలీరాజా మసూమా జోడీ నామినేట్ అయ్యారు. నామినేట్ అవ్వగానే ఓంకార్ గారు మసూమాతో, నీ గేమ్ వల్ల చాలా రౌండ్లలో అలీరాజా ఓడిపోతూ వచ్చారు. అయితే మీ హస్బెండ్కి నువ్వు ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఏంటంటే ఈ ఎలిమినేషన్ రౌండ్లో నువ్వు బాగా ఆడి నువ్వు సేవ్ అవుతే మీ హస్బెండ్కి అదే పెద్ద గిఫ్ట్ అంటూ చెప్పారు. దానికి మసూమా సరే అంది. గ్రూప్ బిలో నామినేషన్లోకి వచ్చిన జోడి ప్రదీప్ సరస్వతి జోడి. ప్రదీప్ సరస్వతిని అందరూ నామినేట్ చేస్తున్నప్పుడు ప్రదీప్ గారు బాగా హట్ అయ్యారు. అందరికీ కానివాడిని అయిపోయానని బాధ అంటూ చెప్పారు. ఇక గ్రూప్ ఏ నుంచి నామినేట్ అయిన అలీరాజా మసూమా, గ్రూప్ బి నుంచి నామినేట్ అయిన సరస్వతి ప్రదీప్ జోడీలకి ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో గెలిచిన వారు సేవ్ అయ్యి ఓడిపోయిన వారు ఎలిమినేట్ అవుతారని ఓంకార్ ప్రకటించారు. టాస్క్ ఏంటంటే అక్కడ ఉన్న మగవాళ్ళందరి పిక్స్ పజిల్స్ రూపంలో ఉంటాయి. మీ హస్బెండ్ పిక్స్ని మీరు ఎవరైతే కరెక్ట్గా పెడతారో ఫస్ట్ పెట్టిన వాళ్ళు విన్ అవుతారని చెప్పారు. అయితే సరస్వతి గారు మసూమా గారు చాలా ట్రై చేశారు. ఇద్దరు కూడా ముందంతా ఈక్వల్గానే పెట్టినట్లు అనిపించింది. కానీ చివరకు సరస్వతి గారి ముందు పెట్టి సరస్వతి గారు గెలవడం జరిగింది. మసూమా కొంచెం రాంగ్ పెట్టడం వల్ల మసూమా జోడి ఓడిపోయారు. సరస్వతి గారు పూర్తి పిక్ని కరెక్ట్గా పెట్టి గెలుపొందారు. ఇక ఈ వారం ఎలిమినేషన్ నుంచి సేవ్ అయ్యి నెక్స్ట్ కొనసాగబోతున్న జోడి ప్రదీప్ సరస్వతి జోడి. మీరందరూ నామినేట్ చేసినా తిరిగి మళ్ళీ మేము వస్తున్నాం అన్నట్లుగా సరస్వతి గారు వాళ్ళందరితో చెప్పడం జరిగింది. ఇక ఈ వారం ఎలిమినేట్ అయిన అలీరాజా ప్రదీప్కి సరస్వతి గారికి కంగ్రాచులేషన్స్ చెప్పి మీరు ఫైనల్లో ఉండాలని కోరుకుంటున్నానని చెప్పారు. ఇక ఈ వారం ఎలిమినేట్ అవబోతున్న మసూమా చాలా ఎమోషనల్ అయ్యారు. ఓంకార్ గారికి thanks తెలియజేశారు. నాకు తెలుగు రాకపోయినా తెలుగు మాట్లాడడంలో చాలా హెల్ప్ చేశారు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు అంటూ ఓంకార్ గారికి మసూమా గారు చెప్పారు. మొత్తానికైతే ఈ వారం ఎలిమినేట్ అయిన జోడి అలీరాజా మసూమా.